బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్‌గా చలికాలంలో ఇలాంటి గారెలు తింటే ఎంత బావుంటుందో కదా! మన అమ్మమ్మల కాలంలో చేసుకునే ఆ రుచులు గుర్తున్నాయా? ఇప్పుడు మనం అందరం మర్చిపోయిన ఆ బెబ్బెర గారెల రుచిని మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తున్నా. నాటు బెబ్బర్లను తీసుకొని 4 అవర్స్ నానబెట్టుకోవాలి. ఇలా నానిన తర్వాత మిక్సీ జార్‌లో తీసుకొని బాగా మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. అదే మిక్సీ జార్‌లో 7 లేదా 8 పచ్చిమిర్చి వేసుకొని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. సన్నగా తరిగిన కరివేపాకు, సన్నగా తరిగిన కొత్తిమీర, టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా ఉండ కడుతుందో లేదో ఒకసారి చెక్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. బాండి పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని అలా రౌండ్‌గా చేసుకోవాలి. మధ్యలో హోల్ పెట్టుకోండి. అప్పుడే లోపల కూడా చక్కగా ఉడుకుతాయి. వేసిన వెంటనే తిప్పుకోకుండా ఒక 2 మినిట్స్ తర్వాత రెండో వైపు కూడా తిప్పి కాల్చుకోండి. ఇలా ఎర్రగా కాలిన తర్వాత తీసి సర్వ్ చేసుకోవడమే. ఇంతే అండి. ఎంతో టేస్టీగా ఉండే గారెలు రెడీ అయ్యాయి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. Thank you for watching.